నమస్కారం. గణేష నవరాత్రుల సందర్భంగా విఘ్న గణపతిని అర్చన చేయటం ద్వారా దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన విఘ్నాల నుంచి సులభంగా బయటపడవచ్చు. గణపతి స్వరూపాలన్నింటిలో కూడా విఘ్న గణపతి స్వరూపానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. మనం ఏ విఘ్నాలు ఆటంకాలు కలగకుండా ఉండటానికి శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అనే శ్లోకాన్ని చదువుకొని గణపతిని పూజిస్తూ ఉంటాం. అయితే ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థం మొత్తం కూడా విఘ్న గణపతి తత్వాన్ని తెలియజేస్తుంది. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే శుక్లాంబరధరం అంటే అంబరము అంటే ఆకాశము, శుక్ల అంటే తెల్లటి తెలుపు, తెలుపు రంగులో ఉన్న ఆకాశాన్ని ధరించిన గణపతికి నమస్కారం అని అర్థం. ఆకాశం నీలం రంగులో ఉంటుంది, మరి తెలుపు రంగులో ఉన్న ఆకాశాన్ని గణపతి ధరించటమేంటి అనే సందేహం మనందరికీ కలుగుతుంది. మనకి ఉపనిషత్తు ఏం చెప్పిందంటే ఆత్మన ఆకాశ సమః ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నిరాపః ఆపః పృథివీ పృథివ్యాద్ ఓషధ్ ఓషధ్యాత్ అన్నం అన్నాత్ పురుష అంటుంది ఉపనిషత్తు. అంటే ఆకాశము నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలం నుంచి పృథ్వీ, పృథ్వీ నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నం. అంటే ఏ అన్నమైతే భూమి నుంచి వస్తుందో ఆ అన్నానికి మూలమైనటువంటి వర్షము ఆకాశం నుంచి వస్తుంది. అన్నం అనేది తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు రంగులో ఉన్నటువంటి ఆ అన్నానికి మూలము ఆకాశం నుంచి వచ్చేటటువంటి వర్షం కాబట్టి అలాంటి అన్నానికి మూలమైనటువంటి వర్షానికి ఆధారభూతుడుగా గణపతి ఉన్నాడు, అలాంటి ఆకాశాన్ని ధరించి ఉన్నాడు అన్న అర్థంలో శుక్లాంబరధరం, తెల్లటి ఆకాశాన్ని ధరించిన గణపతికి నమస్కారం అంటూ ప్రార్థిస్తున్నాం. విష్ణుం, విష్ణుం అంటే ఇక్కడ విష్ణుమూర్తి అనే అర్థం కాదు. విష్ణు శబ్దానికి అర్థం సర్వవ్యాపకత్వం. గణపతి అంతటా వ్యాపించి ఉంటాడు కాబట్టి విష్ణుం అంటూ గణపతిని ప్రార్థిస్తున్నాం. శశివర్ణం, శశివర్ణం అంటే ఏంటంటే శశి అంటే కుందేలు అనే అర్థం ఉంది. కుందేలు ఒక చోటు నుంచి ఇంకొక చోటికి గెంతుతూ ఉంటుంది, దూకుతూ ఉంటుంది. ఏ విధంగా అయితే కుందేలు ఒక చోటు నుంచి ఇంకొక చోటికి గెంతుతూ దూకుతూ ఉంటుందో అలాగ గణపతి విఘ్నాలను కలిగింపజేస్తాడు, విఘ్నాలను తొలగింపజేస్తాడు. విఘ్నకర్త్రే నమః, విఘ్నహర్త్రే నమః అంటూ గణపతిని ప్రార్థిస్తాం. ఈ అర్థంలో శశివర్ణం అంటూ గణపతిని ప్రార్థిస్తున్నాం. చతుర్భుజం, నాలుగు భుజాలు ఉన్నటువంటి గణపతికి నమస్కారం. ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్న ఉపశాంతయే, ప్రసన్నమైనటువంటి ముఖాన్ని కలిగి ఉన్నటువంటి వినాయకుడా సర్వ విఘ్న ఉపశాంతయే అంటే మాకు వచ్చేటటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగింపజెయ్యి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. విఘ్న గణపతికి సంబంధించిన అర్చన ఎప్పుడు చేస్తున్నా సరే ఈ శ్లోకం చదువుకుంటూ విఘ్న గణపతిని అర్చన చేయాలి. దానివల్ల ఎలాంటి విఘ్నాలు రాకుండా విఘ్నేశుడు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలిగింపజేస్తాడు.
అలాగే మంత్రశాస్త్రంలో కూడా విఘ్న గణపతికి సంబంధించి ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గం గణపతయే సర్వ విఘ్నహరాయ సర్వాయ సర్వగురవే లంబోదరాయ హ్రీం గం నమః. దీన్ని మంత్రశాస్త్రంలో చెప్పబడిన విఘ్న గణపతి మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని గణేష నవరాత్రుల్లో ప్రారంభించి ప్రతిరోజు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే నిత్య జీవితంలో విఘ్నాలు ఉండవు. మనం ఏదైనా పని అనుకున్నప్పుడు ఆ పనిలో విఘ్నాలు ఆటంకాలు వస్తూ ఉంటే అవి తొలగింపజేసుకోవటానికి ఈ మంత్రాన్ని గణేష నవరాత్రుల్లో ప్రారంభించి ప్రతిరోజు జపించుకోవాలి. అదేవిధంగా ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదే పరివర్తన ఏకాదశి. భాద్రపద శుక్ల ఏకాదశి తిథిని పరివర్తన ఏకాదశి అంటారు. అంటే యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు పక్కకి ఒత్తిగిలి శయనించే రోజు అని అర్థం. అలా పక్కకి ఒత్తిగిలి శయనించటాన్ని పరివర్తనం అంటారు. అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అంటారు. పరివర్తన ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, విష్ణు ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. కాబట్టి ఓం గం గణపతయే సర్వ విఘ్నహరాయ సర్వాయ సర్వగురవే లంబోదరాయ హ్రీం గం నమః. గణేష నవరాత్రుల సందర్భంగా విఘ్న గణపతికి సంబంధించిన మంత్రజపాన్ని ప్రారంభించండి. అదేవిధంగా పరివర్తన ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయ దర్శనం చేసుకోండి. విష్ణుమూర్తి గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.